चाल रही है?
हाँ।
అరే రాని రాలేదని రంది పడతావట, భాష రాలేదని బాధపడతావట. అరే రాని రాలేదని రంది పడతావట, భాష రాలేదని బాధపడతావట.
हम डैडी देख रहे हैं।
हाँ।
పక్క బండి పక్క ఎల్లిగాడు మూట ఎక్కయ్యలేదని ఎదురు చూస్తావట. వద్దురా, వద్దురా, వద్దురా కొడుక పత్తలాట, మనకొద్దురా కొడుక రాజులాట. వద్దురా కొడుక పత్తలాట, మనకొద్దురా కొడుక రాజులాట. వద్దురా కొడుక పత్తలాట, మనకొద్దురా కొడుక రాజులాట. వద్దురా కొడుక పత్తలాట, మనకొద్దురా కొడుక రాజులాట.
మరి దయచేసి యువతరం ముఖ్యంగా ఆలోచించాలి. ఆన్‌లైన్ బెట్టింగ్ గేమ్ అని చెప్పి మరి అనేక డబ్బులు కూడా కొట్టుకుంటున్నారు. దాంతో పాటు మరి పత్తాలాట ఆడుకుంటూ భార్యల మీద పుస్తకాలు అమ్ముతున్నారు. మరి అంతేకాకుండా జాగలు కుదబెడుతున్నారు, బండ్లు కుదబెట్టుకుంటున్నారు, అత్తగారు ఇచ్చిన బండ్లు కుదబెట్టుకుంటున్నారు ఈ పత్తాలాట చేయంగా. దయచేసి మరి ప్రతి ఒక్కరు గమనించాలి, జీవితంలో బాగుపడాలంటే ఈ చెడు వ్యసనాలను మానుకోవాలి. మరి అంతేకాకుండా మద్యాన్ని సేవిస్తూ బండ్లను నడుపుతూ కూడా మరి అనేక రకాల యాక్సిడెంట్లకు గురవుతున్నారు. ఆ పాట చీకోటి నరసింహ నోటి.
फोटो काढ। बा, फोटो काढा। बा, फर्स्ट फोटो काढ।
एक दी फोटो।